అనామిక ఇచ్చిన ట్విస్ట్తో కావ్య పరిస్థితి ఒక్కసారిగా ఊహించని విధంగా మారిపోయింది. భర్త దృష్టిలో నమ్మకం పోగొట్టుకున్న మహిళగా మిగిలిపోయింది. తన ప్రమేయం లేకుండానే, తన తప్పు లేకుండానే కళ్ళారా మొత్తం చేతులారా జీవితమే కోల్పోయిందన్న పరిస్థితిలోకి కావ్య వెళ్ళిపోయింది. మీడియా అడిగే ప్రశ్నలకి సమాధానమే చెప్పలేకపోతుంది కావ్య. ఇక రాజేమో కావ్య కావాలని ఇదంతా చేసింది, అనామికకి కావ్యకి పెద్ద తేడా ఏమీ లేదంటూ రాజ్ మాట్లాడిన మాటలతో గుండె ముక్కలైపోతుంది కావ్యకి. తన తప్పు లేదు, తన ప్రమేయం లేదు, నిజం చెప్పాలన్నా రాజ్ వినిపించుకునే పరిస్థితిలో కూడా లేడు. మామూలుగా చిన్న తప్పు చేస్తేనే క్షమించడు, అటువంటిది ఇప్పుడు నా జీవితంలో నువ్వు ఇక లేవు, నాకు ఎదురు పడకు, నాకు నమ్మకం కూడా చచ్చిపోయింది, ఏ మూలన ఒక ప్రేమ ఉండింది కొంచెమైనా అది కూడా పోయింది అని చెప్పడంతో కావ్య తన నిజాయితీ నిరూపించుకునే ప్రయత్నం కూడా లేదనమాట. అంత పరిస్థితికి తీసుకొచ్చేసింది అనామిక ఈ రుద్రాని కలిసి. రుద్రాని మాత్రం ఫుల్ హ్యాపీ. కానీ ఇప్పుడు కావ్య రాజ్ ఇంకా ఎప్పటికి కలుస్తారా అన్న ఇదిలో అయితే కథ జరుగుతూ ఉంది. మరి కావ్య తన నిజాయితీని నిరూపించుకుంటుందా? ఇందులో అనామిక హ్యాండ్ ఉందని ప్రూవ్ చేయగలదా? రాజ్ కావ్య నమ్మగలరా అనేది ఇంకా కమింగ్ ఎపిసోడ్స్లోనే చూడాలి. దగ్గరవుతారు అనుకున్న సమయంలో ఇది ఒక పెద్ద ట్విస్ట్ అనే చెప్పాలి.